హిరణ్య గర్భుడు బ్రహ్మ, బ్రహ్మ కన్నా ముందున్నవాడు. కాబట్టి వయసులో నువ్వు చూసిన సనాతన పురాతన, కాబట్టి జ్యేష్ఠాయ నమః. ఇంకా జ్ఞానం. కాబట్టి ఎవరైనా జ్ఞానం కలిగిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి వయసు లేకపోయినా మనం లేచి నిలబడతాం. ముప్పై రెండు సంవత్సరాలు జీవించారు ఆది శంకరాచార్య స్వామి. ఆయన సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహించడానికి వెళ్ళినప్పుడు కాశ్మీరం నుంచి కన్యాకుమారి వరకు, కన్యాకుమారి టు కాశ్మీరం రివర్స్, ఎక్కడైనా సరే మహా ఉద్దండులైన పండితులు కూడా లేచి నమస్కరించారు. ఆయనేమో వృద్ధో శిష్య గురోర్యువ, అది తమాషా. కానీ కాబట్టి ఆ వయసులో బట్టి చూస్తే చాలా చిన్నవాడు, జ్ఞానములో చాలా పెద్దవాడు గనక అందరూ తలలోంచేశారు. కాబట్టి జ్ఞానములో పెద్దవాళ్ళు అయినటువంటి వాళ్ళకి మనం నమస్కరిస్తూ ఉంటాం. ఏది చిన్న వయసులో ఉండే వాళ్ళకి పెద్ద వయసులో ఉండేవాడు నమస్కరించడం అనేది మన సంప్రదాయంలో మంచిది కాదు. ఎప్పుడు కూడాను పెద్దవాళ్ళు చిన్న వాళ్ళకి నమస్కరించకూడదు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకి నమస్కరించాలి. కానీ జ్ఞానం కలిగిన వాడైతే ఆ దోషం లేదు. ఎందుకని? జ్ఞానం పరమేశ్వర జ్ఞానం గనక పరమేశ్వరుడు, పరమేశ్వరుడు యొక్క జ్ఞానము రెండు వేరు కాదు గనక మనం అతన్ని నమస్కరిస్తున్నామంటే జ్ఞానానికి నమస్కరిస్తున్నాం, పరమేశ్వరుడికి నమస్కరిస్తున్నామని భావన. కాబట్టి సర్వజ్ఞ, నిన్న మనం చూసినట్టుగా పరమాత్మకి సర్వజ్ఞత్వం ఉంది గనక ఈ ప్రపంచంలో ఎవరికి జ్ఞానం ఉన్నా పూర్ణ జ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరు ఈ ప్రపంచంలో లేరు. ఒకదానికి సంబంధించిన జ్ఞానం ఉన్నది అంటే ఇంకొక దానికి సంబంధించిన జ్ఞానం లేదు అని అర్థం. కాబట్టి ఒక ఒక బాడీ ఆఫ్ నాలెడ్జ్ ఇదంతా ఏదో నాకు తెలిసింది నాకు తెలిసి ఉంటుంది, ఒక డిసిప్లిన్. కాబట్టి ఒక రంగంలో నిష్ణాతుడైనటువంటి వాడు రెండవ రంగంలో నిష్ణాతుడిగా ఉండాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ ప్రపంచంలో తెలుసుకోవాల్సిందంతా ఎంతో ఉంది. అంతా తెలిసినటువంటి వాడు ఎవడూ లేడు. అలా అంతా తెలిసినటువంటి వాడు సర్వం తెలిసిన వాడు, సర్వం తెలిసిన వాడు సర్వజ్ఞుడు ఒకడే. ఆ సర్వజ్ఞుడు సర్వేశ్వరుడే. కాబట్టి ఆయనకి మించిన జ్ఞానం ఎవరికి లేదు గనక జ్యేష్ఠాయ. నెక్స్ట్ ఆశ్రమ ధర్మం. ఇప్పుడు ఒక బ్రహ్మచారి ఉండాడు అనుకోండి, ఆ బ్రహ్మచారి గృహస్థుడికి విలువివ్వాలి.
గృహస్థుడు ఉండాడు అనుకోండి, వానప్రస్థుడిని గౌరవించాలి. ఇది మన సంప్రదాయం. వానప్రస్థుడు ఉండాడు అనుకోండి, సన్యాసిని గౌరవించాలి. ఎందుకని? ఇప్పుడు నేను యజ్ఞోపవేత్యం తీసుకుని బ్రహ్మచారిగా ఉన్నా, తర్వాత నేను ప్రవేశించబోయేటువంటి ఆశ్రమం గృహస్థాశ్రమం. నాకన్నా జ్యేష్ఠులు వాళ్ళు, నాకు జన్మనిచ్చినటువంటి వాళ్ళు, నాకు చదువు చెప్పేటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళని గౌరవించాలి బుద్ధి ఉంటే. నేను చెప్పేది అదొకటి పెట్టుకోవాలి, if clause ఒకటి. అదే గృహస్థుడు ఉంటాడు అనుకోండి, నేను ఎంతకాలం ఈ ప్రపంచంలో నేను గృహంలో ఉండినా ఒకప్పుడు వానప్రస్థుడిని కావాల్సిందే, పరమాత్మ పరమేశ్వరుడి కోసం నేను అన్వేషణ సాగించవలసిందే. ఏదో రిటైర్ అయిన తర్వాత అయినా నేను భగవంతుడి కోసం ఆలోచన చేయాలి అని అనుకోని కదులుతాడు. అందువల్ల వానప్రస్థుడిని గుర్తిస్తాడు. వానప్రస్థుడున్నాడు అనుకోండి, నేనేదో కర్మకాండలో ఉన్నాను, ఒక దశలో వీటినన్నింటినీ వదులుకొని పోవాలి, సన్యాసిని కావాలి, సమ్యక్ న్యాస. కాబట్టి అదిగో ఆ సన్యాసి నమస్కారం. ఎందుకు నీ స్థాయికి నేను రావాలనుకుంటున్నా, నువ్వు నాకన్నా పెద్దవాడివి, జ్యేష్ఠుడివి. సన్యాసి కూడా నమస్కరిస్తూ ఉన్నాడు ఎవరికి? పరమేశ్వరుడికి. ఎందుకో తెలుసా? ఆయన నిత్య సన్యాసి. ఈ సన్యాసికి ఆ సన్యాసికి తేడా ఏంటంటే, మామూలు సన్యాసులకి ఇప్పుడు పరమశివుడు ఉన్నాడు, ఆయన సన్యాసి కదా, జడలు ధరించి ఉన్నాడు కదా, భస్మం రాసుకుని ఉన్నాడు కదా, ఆయన సన్యాసి, ఆయన నిత్య సన్యాసి. ఎందుకో తెలుసా? సన్యాసం అంటే ఒకదాన్ని వదలడం అని. సమ్యక్ న్యాస ఇది సన్యాస. పరమేశ్వరుడు వదలవలసింది ఏమీ లేదు. ఏంటి? దేన్నన్నా వదలాలనుకుంటే అది తానే అయ్యి ఉండాడు. అది వచ్చిన బాధ. కాబట్టి అది కేవలం జ్ఞానపూరితమైనటువంటి సన్యాసం అది. ఇప్పుడు శివుడు ధ్యానం చేస్తూ ఉంటాడు. మన ఇంట్లో అన్ని అందరి ఇళ్లలో ఫోటోలు ఉంటాయి. దేనికి? మనం ధ్యానం చేస్తే భగవంతుడి కోసం. శివుడు ధ్యానం చేసేది ఎవరి కోసం? ఇంకో భగవంతుడి కోసం. కాబట్టి శివుడు దేవ భగవంతుడు కాదు. ఎప్పుడైతే ధ్యానం చేశాడో భగవంతుడు కాదని అర్థం. ఆయన ధ్యానం చేయడం కాదు, మనకు చూపిస్తా ఉండాడు. ఎప్పుడైతే అంతర్ముఖుడై కూర్చొని ఉండాడో, ఆనందంగా ఉండాడో, ఆనందం అనేది బాహ్య ప్రపంచానికి వస్తువులకు సంబంధించింది కాదు, ఇది కేవలం స్వరూపం. ఆయన తెలియజేయడానికే దక్షిణామూర్తిలాగా ఆయన ఉండాడే గాని మనం చేసే ధ్యానం ఆయన చేసే ధ్యానం ఒకటి కాదు. ఎందుకని శివుడు ఎప్పుడు ఆ ధ్యానంలోనే ఉండాడు. మనకి ఎన్నో ధ్యానాల్లో ఇదొక ధ్యానం.
కనుక జ్ఞానపరంగా చూసినా, ఆశ్రమ పరంగా చూసినా, వయసును బట్టి చూసినా, ఏ విధంగా చూసినా జ్యేష్ఠుడు గనక, పైగా ఐశ్వర్యం అన్నాం అనుకో, ఆయనకి మించిన ఐశ్వర్యం ఎవరికి లేదు ఈ ప్రపంచంలో. సమగ్రస్య ఐశ్వర్యస్య, ధర్మస్వరూపుడు తాను. అందువల్ల ఇలా చూస్తే జ్యేష్ఠాయ జ్యేష్ఠాయ నమః. ఆ జ్యేష్ఠుణ్ణి వదిలిపెడితే ఇక మిగిలిన వాళ్ళు ఎవరు? అందరూ ఒకరికన్నా ఒకరు జ్యేష్ఠులే, కానీ ఆయనకన్నా అందరు కనిష్ఠులే. క్లియర్ అంతేనా కాదా? బ్రహ్మ వరకు, చీమ మొదలు బ్రహ్మ వరకు, పిపీలిక బ్రహ్మ, ఇక్కడ పిపీలికం దగ్గర నుంచి అక్కడ బ్రహ్మ వరకు, బ్రహ్మాది పిపీలిక పర్యంతం ఏదైతే ఉందో వీళ్ళందరూ కనిష్ఠులే ఆయనకి. ఎందుకని ప్రథముడు తాను గనక. మరి ఈ కనిష్ఠుల్లో ఉండేది ఎవరండి? జ్యేష్ఠుడు తానే. అండర్స్టాండ్ this. ఇది సర్వాత్మకత్వం. కనిష్ఠుల్లో ఉండేది ఎవరు? జ్యేష్ఠుడే ఉండాడు, ఇంకోటి ఉండడానికి లేదు. సర్వాంతర్యామిత్వం. అంతర్యామి అందరిలో ఉండేటువంటి వాడు. ఎవరు ఉండడం వల్ల ఈ ప్రపంచం ప్రపంచంగా ఉందో, ఎవరు ఉండడం వల్ల నేను మాట్లాడుతూ ఉన్నానో, ఎవరు ఉండడం వల్ల మీరు వినగలుగుతూ ఉన్నారో, ఎవరు ఉండడం వల్ల అగ్ని అగ్నిగా ఉందో, జలం జలంగా ఉందో, గాలి గాలిగా ఉందో ఈ ప్రపంచంలో. కాబట్టి ఈ ధర్మాలన్నీ కూడా తానైనటువంటి వాడు గనక ఆ జ్యేష్ఠుడే మనలో ఉన్నాడు. కాబట్టి మనమందరం కనిష్ఠులము. ఆయన ఎవరు? ఇప్పుడు ఆయన ఉంటేనే కదిలేదు, లేకపోతే శవం అయిపోద్ది. ఈశ్వర చైతన్యం ఉండడం వల్లనే నేను కదులుతున్నా. కాబట్టి నాలో ఉండేటువంటి అంతర్యామి పరమేశ్వర, పరమేశ్వరుడు ఆయన ఉంటేనే కదులుతాను, లేకపోతే కదిలేందుకు అవకాశం లేదు. మరి ఆయన ఉంటేనే నేను కదిలేటప్పుడు ఆయనే కదా ప్రధానుడు ఇక్కడ నాలో ఉండేవాడు, ఇంకెవరుండారు? కాబట్టి అంతర్యామి తానే, స్వామి తానే. స్వామి జ్యేష్ఠాయ, అంతర్యామి కనిష్ఠాయ. క్లియర్? నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ, ఇది దాని అర్థం. నెక్స్ట్, నమః పూర్వజాయ చాపరజాయ చ.
పూర్వజాయ అపరజాయ. పూర్వజాయ ముందు పుట్టినటువంటి వాడు, జా అంటే పుట్టడం, ముందు పుట్టినవాడు తానే. నమః నమః పూర్వజాయ, ముందు పుట్టినటువంటి వాడికి నమః. చాపరాజ చాపరజాయ అపరజ చ నమః మళ్ళీ. కాబట్టి ఆ తరువాత పుట్టినటువంటి వాడికి కూడాను నమస్కారం. ఇది ముందు పుట్టిన వాడికి నమస్కారం, తర్వాత పుట్టిన వాడికి నమస్కారం. అందువల్ల మీకు ఆ భావంలో కూడా నేను క్లియర్గా ఇచ్చాను. మళ్ళీ తర్వాత చదువుకునే వాళ్ళు యాతన పడతారేమోనని. అక్కడ కారణ రూపంలో ఉండేవాడికి కార్యరూపంలో ఉండేవాడికి ఇది అర్థం. ఎందుకంటే పూర్వం ఉండేటువంటిది కారణం, తర్వాత వచ్చేటువంటిది కార్యం. కాబట్టి పూర్వజ పూర్వజాయ ముందు ఎవడైతే ఉన్నాడో వాడు జ్యేష్ఠుడు. ఇది అర్థం చేసుకోండి బాగా. పూర్వజాయ జ్యేష్ఠాయ కారణాయ, అపరజాయ కనిష్ఠాయ కార్యాయ. క్లియర్? ఎవడైతే ముందున్నాడో వాడు జ్యేష్ఠుడు, వాడి నుంచే తర్వాత వచ్చిన వాడు వచ్చాడు కనుక కారణం తాను. ఆ తర్వాత వచ్చినటువంటి వాడు కార్యం, తల్లిదండ్రుల కారణం, బిడ్డ కార్యం. ఓకే, అంతే. ఏదైనా చెట్టు కారణం, దాంట్లో నుంచి వచ్చేటువంటి పండు కార్యం. మొక్క కారణం, దాంట్లో నుంచి వచ్చేటువంటి పువ్వు కార్యం. బంగారం కారణం, దాని నుంచి వచ్చేటువంటి నగ కార్యం. కాబట్టి ఏదైతే ముందు ఉందో ఆ ముందు ఉండడమే జ్యేష్ఠత్వం గనక ముందు ఉండేది కారణం, సర్వకారణత్వం. పిల్లవాడికి తల్లిదండ్రులు కారణం గాని ఈ పిల్లవాడికి ఈ పిల్లవాడు తల్లిదండ్రులకి కారణమైన వాడు ఈశ్వరుడు. ఎందుకని వాళ్ళ తల్లిదండ్రులు కూడా మొదటివాడు జ్యేష్ఠాయ. క్లియర్? మూల కారణం ఎవ్వడు? ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లేనమై ఎవ్వని ఎందుడెందు పరమేశ్వరుడెవ్వడు? మూల కారణం ఎవ్వడు? మూల కారణం, ఫస్ట్ కాజ్. అంటే దాని అర్థం ఏంటి? తనకు మళ్ళీ కూడా కారణం లేడు.
మనం ఉన్నామంటే మనకు ఒక కారణం ఉంది, ఆయనకు ఒక కారణం ఉంది. మూల కారణం ఎవరు? ఆది అన్నప్పుడు పరమేశ్వరుడు. ఆయన ఎట్లా వచ్చాడంటే ఆయనకి ఎవడన్నా కారణం ఉన్నాడా? ఆయనకి కారణం కనుక ఉంటే పరమేశ్వరుడు కార్యమైపోతాడు. క్లియర్? కాబట్టి అందరికీ తానే కారణమై తనకు మరొక కారణం లేనిటువంటి వాడు ఎవరో అతడు సర్వేశ్వర. సర్వులకి ఈశ్వరుడు తానే. ఇది సర్వాత్మకత్వం. క్లియర్? కాబట్టి కారణము కార్యము బాగా అర్థం చేసుకోండి. ఆయన ముందు దానికి దీనికి కనెక్షన్. జ్యేష్ఠుడు, జ్యేష్ఠుడు ఎవరో ఆ జ్యేష్ఠుడే పూర్వజుడు, అంటే కారణరూపుడు. పూర్వజ జ్యేష్ఠ కారణ, తర్వాత అపరజ కనిష్ట కార్య. అది ఇప్పుడు ఇలా కనుక చూసుకుంటూ పోతే సృష్టిలో ప్లీజ్ హిరణ్య గర్భ ఎవడైతే బ్రహ్మదేవుడు ఉన్నాడో ఈ సృష్టిని చేసినవాడు మనందరికన్నా ఆయన జ్యేష్ఠుడు. క్లియర్? ఎందుకని? బ్రహ్మదేవుడు మాయను ఆధారంగా చేసుకుని ఈ సృష్టిని తయారు చేశాడు. ఆయన తయారు చేశాడు, ఆయన కారణం అంటున్నాం మనం హిరణ్య గర్భ. మనం కార్యరూపంలో ఈ జగత్తంతా కూడా ఉంది. కానీ ఆయన కన్నా ముందు పరమేశ్వర తత్వం గనక అక్కడి నుంచి ఆవిర్భవించాడు గనక ఈయన కార్యం అవుతాడు. అందరికీ యావత్ ప్రపంచానికి సర్వ జగత్తుకి హిరణ్య గర్భుడు కారణమవుతాడు. కానీ పరమేశ్వరుని చూసినప్పుడు ఈయన కార్యం అవుతాడు. కాబట్టి మొదటివాడు బ్రహ్మదేవుడండి, ఆయన నుంచి సృష్టి వచ్చిందంట. కాదు కాదు, బ్రహ్మదేవుడు కూడా మొదటివాడు కాదు, ఆయన కన్నా ముందు ఉన్నవాడు ఎవడో పరమేశ్వర చైతన్యం, అదే ఆయన నుంచి ఈయన ఆవిర్భవించాడు. కాబట్టి మన దృష్టిలో హిరణ్య గర్భుడు బ్రహ్మదేవుడు కారణంగా తెలుస్తూ ఉండినా కాదు, ఆయన కూడా కార్యమే. ఇంకన్నీ అంతే, ఇంకన్నీ అంతే. కాబట్టి మనందరికన్నా జ్యేష్ఠుడు హిరణ్య గర్భుడు బ్రహ్మ, ఆయనకి జ్యేష్ఠుడు. కాబట్టి ఇప్పుడు ఆయన్ని ఎన్ని చెప్పాలనుకో, నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ, అర్థమైంది ఇప్పుడు. కాబట్టి నమో జ్యేష్ఠాయ చ ఎవరు? పరమేశ్వర చైతన్యం. కనిష్ఠాయ చ బ్రహ్మదేవుడు. ఈయనక ఆపాదించామనుకోండి, మళ్ళీ ఈయన ప్రతిపాదించామనుకోండి, నమో జ్యేష్ఠాయ చ కనిష్టాయ చ, యావత్ ప్రపంచం. ఎందుకని తతః ఆకాశ సంభూత. కాబట్టి ఆకాశతత్వం ఏదైతే ఉందో ఇది కనిష్టత్వం. మళ్ళీ ఆకాశం జ్యేష్ఠం, వాయువు కనిష్టం. అర్థమవుతుంది ఇప్పుడు? ఇలా వస్తే ఈ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో అది జ్యేష్ఠం, పూర్వజాయ. అపరజాయ దేహం. ఎందుకని పంచభూతాల్లో నుంచే ఆ సూక్ష్మమైనటువంటి పంచభూతాలు స్థూలి స్థూల భూతాలుగా మారిన తర్వాత, పంచీకరణం జరిగిన తర్వాత ఈ దేహం వచ్చింది కనుక అది కారణం. స్థూల భూతాలకి సూక్ష్మభూతాల కారణం కనుక సూక్ష్మ పంచభూతాలు కారణం, స్థూల పంచభూతం భూతాలన్నీ కార్యం. ఆ స్థూల పంచభూతాలు పంచీకరణం చెందినప్పుడు నా దేహం వచ్చింది కనుక అవి ఐదు కారణం, ఇది కార్యం. చూచారు ఇప్పుడు? ఈ విధంగా ప్రతి దాంట్లో కూడాను ప్రతి కారణాన్ని మనం గనక చూస్తూ పోతే ఇప్పుడు ఆ స్థూల సూక్ష్మ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో జ్యేష్ఠాయ స్థూల కనిష్ఠాయ, స్థూల జ్యేష్ఠాయ, దేహ కనిష్ఠాయ. కాబట్టి ప్రతి కారణం కార్యం, కారణం కార్యం, కారణం కార్యం ఇట్లా వస్తూ ఉంటాయి. ఇలా వచ్చినప్పుడు ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ మీకు క్లారిఫై అవుతుంది. ఈ కుండ ఉందనుకో, దీన్ని వదిలే ప్రశ్న లేదు కదా. నేను నాకు అన్ని మీరు చూస్తా ఉండండి, ఏది చెప్పినా ఎగ్జాంపుల్ ఇది సరిపోదు నాకు. ఈ కుండ ఉంది, కూజ అంటారా, ఏదో మీకు కావాల్సిన మజా పేరే కదా. దీనికి ఇది కార్యమా కారణం? ఏదో ఒకటి అనండి కొంచెం ఆయన. బా ఏమి కార్యం? సరే, దీనికి కారణం ఏంటి? మట్టి కదా. ఇది కనిష్టం జ్యేష్టం? కనిష్టం. మట్టి ఇది పూర్వజాయ అపరజాయ? ఇది పూర్వజాయ. ఈ రెండేంటి మళ్ళీ? అయిపోయింది అయిపోయింది, ఇంకేముంది. మట్టి ముందున్నది, ముందున్నది కనుక పూర్వజ, అది ముందు పుట్టింది. ఎందుకంటే మనకు కుండ లేదు, మట్టే ఉంది, పూర్వజ.
B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.